హలో గైస్, మనందరికీ 4 రోజుల క్రితం జరిగిన కర్నూల్ బస్సు ట్రాజెడీ గురించి తెలుసు కదా. ఆ బస్సులో 41 మంది ప్రయాణిస్తుంటే అందులో 21 మంది సేఫ్, అలాగే 11 మంది చనిపోయారని తెలియచేసింది మన గవర్నమెంట్. అసలు ఇది ఎలా జరిగింది అనే దానికంటే ఎందుకు జరిగింది, ఎవరి తప్పు వల్ల జరిగిందో తెలుసుకుందాం రండి. ఎప్పుడైతే ఆ మంటలు చెలరేగాయో ఆ బస్సు డ్రైవర్ దానిలో నుంచి దూకి పారిపోయారు అనేది మనకు అందిన న్యూస్. ఆ టైంలో తను ప్యాసింజర్స్ని కాపాడలేదు, అదంతా తన తప్పే అనడం సరైనది కాదు అనేది నా అభిప్రాయం. అసలు ప్యాసింజర్స్ మంటలు చెలరేగినప్పుడు మెయిన్ డోర్ నుంచి బయటకు రాలేకపోయారు. ఎమర్జెన్సీ డోర్ యూజ్ చేద్దామంటే అది జామ్ అయిపోయింది. అప్పుడు ఆ తప్పు ఎవరిది అయి ఉంటుంది? బస్సు టెక్నీషియన్దా, బస్సుకి పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్దా, లేక ఆ బస్సు కంపెనీదా? ఒకవేళ అది సరిగ్గా ఓపెన్ అయ్యి ఉంటే ఇదంతా జరిగి ఉండేది కాదు కదా. ఈ తప్పు ఎవరిదో మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఎవరిదైతే ఏంటి, అంత జరిగిపోయింది కదా అని మనం వదిలేస్తే మాత్రం ఇంకా మీదట ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇది ఎందుకు, ఎవరి వలన జరిగిందో మన గవర్నమెంట్ మరియు పోలీసులు వారు తెలుసుకోవాల్సిందే. ఇక మీదట ఎవరైతే ప్రైవేట్ బస్సులో ప్రయాణిస్తారో వాళ్ళు ప్రైస్ చూసి కాకుండా సేఫ్టీ చూసి ప్రయాణించండి. ఇలాంటి విషయాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.